నమస్తే అండి. ఇదిగోండి ఎండు చేపలు ములక్కాయ టమాటా కూర చేస్తున్నాను. ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు మూడే వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కొంచెం సిమ్లో పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. అంతలోకి యువతల పొయ్యి మీద ఎండు చేప ముక్కలు వేయించుకుందాం. ఇది కర్రీ చేసిన ఆయిల్ అండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఫ్రై చేసుకుందాం. వేరే పాన్ మీద ఫ్రై చేస్తున్నా. అవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయ ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. టమాటా ముక్కలు వేసిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇందాక పసుపు వేసేసాం కదా, సాల్ట్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని తిప్పుకొని కొంచెంసేపు మగ్గనిద్దాం మూత పెట్టేసుకొని. ఇదిగోండి ఈ ఎండు చేప ముక్కలు చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. ఇవి ఎప్పుడు వేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంకా మగ్గాలి, ఇంకొంచెం మగ్గనిద్దాము. కూర చూసుకుందాం రండి ఒకసారి. ఇదిగో దగ్గర పడింది చక్కగా. ఇప్పుడు కారం వేద్దాం. ఇందాక ఉప్పు వేసేసాం కదా, పసుపు వేసాము, తగినంత కారం మనం మన టేస్ట్కి తగ్గట్టు. చాలా కలుపుతాను. కలిపి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం మళ్ళీ. ఇదిగోండి కూర చక్కగా నూనె తేలింది. ఇలాంటప్పుడు కొంచెం అంటే కొంచెం అండి, అసలు ఒక అర నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు పిండుకొని పోసుకున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి చక్కగా కూర ఉడుకుతుంది. చింతపండు రసం అది పులుపు కోసం కొంచెం చింత పులుపు పోయాలండి, బాగుంటుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత మనం ఎక్కువ ఇక గెరిటె పెట్టుకోకుండా ఇలా ఒకసారి తిప్పుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకుంటే మన కూర రెడీ అయిపోద్ది. కొత్తిమీర వేసుకుంటే అండి, కొత్తిమీర వేసుకుందాం. అదిగోండి కూర అయిపోయింది. అయిపోయిందండి కూర. వేడి వేడి అన్నం. ఇదిగోండి ఇప్పుడు మనం వండుకున్న ఎండు చేపలు, ములక్కాయ, టమోటా. రండి టేస్ట్ చేసి చెప్తా. దీంట్లో ములక్కాయ ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఎండు చేపలు ఫ్లేవర్ పట్టి లైట్గా పులుపు సలవా. నిజంగా అంటే నిజంగా చాలా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.